నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు ఆర్థిక వ్యవహారాలు సంతృప్తిని కలిగిస్తాయి. స్నేహితుల నుండి ఊహించని సహాయం అనేది అందుతుంది. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో మరింత పురోగతిని సాధిస్తారు. ఇంటా బయట మరింత ఉత్సాహంగా ముందుకు సాగుతారు. అలాగే కర్కాటక రాశిలోని వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో తమ ఉద్యోగాలలో అప్రయత్న కార్యసిద్ధి అనేది కలుగుతుంది. ఇక దూరపు బంధువుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలను అందుకుంటారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. విద్యార్థులకు అనుకోని అవకాశాలనేవి దక్కుతాయి. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారికి ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యత్నాలలో సానుకూలత అనేది కలుగుతుంది. ఇక సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తుల పరిచయం మీకు పెరుగుతుంది. ఇంతకాలం పడిన శ్రమకు తగిన ఫలితాన్ని కర్కాటక రాశి వారు ఈరోజు అందుకోగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారికి ఊహించిన విధంగానే సొమ్ము చేతికి అందుతుంది. అవసరాలకు సోదరులు ఆదుకుంటారు. ఆస్తుల క్రయ విక్రయాల ద్వారా కూడా లబ్ధిని పొందుతారు. కుటుంబంలో అందరి ఆమోదంతో నిర్ణయాలను తీసుకుంటారు. మీరు చూపే ప్రేమ అభిమానాలపై బంధువులు ఆనందిస్తారు. ఇక ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది. అలాగే ఇక కర్కాటక రాశి వారికి మొత్తంగా చూసుకుంటే మంచి అదృష్టయోగం అనేది కలుగుతుంది. నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. అలాగే ప్రశాంతమైన జీవనం మీ సొంతమవుతుంది. ఇక కర్కాటక రాశిలోని మహిళలు ఆభరణాలను, గృహోపకరణాలను ఈరోజు కొనుగోలు చేస్తారు. అలాగే ఈరోజు వైద్య రంగం వారు నూతన వైద్యశాలలను నిర్మిస్తారు. ఇక ఈరోజు కళాకారులకు, క్రీడాకారులకు అనుకోని ఆహ్వానాలు అనేవి అందుతాయి. రాజకీయ నాయకులు కూడా అనుకోని ఆహ్వానాలను అందుకుంటారు. ఇక కర్కాటక రాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారు శుభవార్తను అందుకుంటారు. ఇక ఎవరైతే షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెడుతున్నారో వారు మంచి లాభాలను గడిస్తారు. ఇక భూ క్రయ విక్రయాలలో రియాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లకు నూతన కాంట్రాక్టులు అనేవి దక్కుతాయి. వ్యవసాయదారులకు పంట లాభం కనబడుతుంది. పాడి పరిశ్రమలో కూడా లాభాలను అందుకుంటారు. ఇక రొయ్యల చేపల చెరువుల వారికి కూడా మంచి లాభాలు అనేవి లభిస్తాయి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. నూతన పెట్టుబడులు అనేవి సమకూరుతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు అనుకోని ఇంక్రిమెంట్లను పొందుతారు. ఇక ఆ అదనపు బాధ్యతలు తగ్గి ఉపశమనాన్ని పొందుతారు. ఇక ఈరోజు ముఖ్యంగా కర్కాటక రాశిలోని మహిళలకి ఉద్యోగ లాభాలు అనేవి కనబడుతున్నవి. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు తెలుపు మరియు కాఫీ, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య 9. ఈరోజు కర్కాటక రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి పూజించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.